జరుగుతుంది. దీనితో సకల లోకాల్లో ఉండేటువంటి దేవతలందరూ కదలివచ్చి దివ్య తేజోస్వరూపుడైన వెంకటేశ్వర స్వామి వారిని సేవించి వారు కూడా మానవుల వలె పొంగి పరవశిస్తారు అని మనకి పురాణాలు తెలియజేయబడుతూ ఉన్నాయి. గరుత్మంతుడి యొక్క దివ్యమైనటువంటి లక్షణం ఏమిటంటే ఆయన సాక్షాత్తు వేదస్వరూపుడు, ఛందోమయమూర్తి. అటువంటి వేదస్వరూపుడైనటువంటి గరుత్మంతుణ్ణే వాహనంగా చేసుకుని సకల వేదాలకు అధిష్టానమూర్తి అయినటువంటి వెంకటేశ్వర స్వామివారు విహరించేటువంటి దివ్యమైనటువంటి లక్షణము వాహనంగా కలిగిన గరుత్మంతుడికి చేసేటువంటి ఒక ఉత్కృష్టమైనటువంటి పూజా విధానం ఇది. ఈ విశ్వక్సేనుల వారి యొక్క ఉత్సవము, అంకురార్పణ, గరుడపటం యొక్క ఊరేగింపు, తదనంతరం స్వామివారికి జరిగేటువంటి ఈ ధ్వజారోహణ ఒక చక్కని వరుస క్రమంలో కొనసాగుతూ ఉంటుంది. వైకుంఠంలో స్వామివారి సన్నిధిన ఉండేటువంటి ఆదిశేషునికి, గరుత్మంతుడికి, సుదర్శనమునకు, జయ విజయులకు, వివిధ విభవావతారాలలో ఉండేటువంటి స్వామివారికి, పరివార గణంగా ఉండేటువంటి వారికందరికీ ఈ బ్రహ్మోత్సవాలలో సముచితమైనటువంటి స్థానం ఉండటమే ఈ బ్రహ్మోత్సవాలలో ఉండేటువంటి రహస్యం. స్వామివారితో పాటు పరివార దేవతలకు కూడా సమస్తమైనటువంటి కైంకర్యాలు జరిగేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక భావన ఈ బ్రహ్మోత్సవాలలో నిక్షిప్తం చేశారు మన మహర్షులు. అమృత కలశాన్ని పట్టుకున్నటువంటి గరుత్మంతుడి యొక్క చిత్రపటం ఇది. ఆ అమృత కలశాన్ని పట్టుకుని వివిధమైనటువంటి శుభ చిహ్నాలతో అలరారేటువంటి గరుత్మంతుణ్ణి దివ్య పుష్పమాలికలతో, దివ్య వస్త్రములతో చక్కగా అలంకరింపచేసి దానికి చక్కనైనటువంటి పుష్పమాలికలను అలంకృతం చేసి ఈ గరుత్మంతుణ్ణి ఆ ధ్వజస్తంభం పైన ఎగరవేస్తారు. అటువంటి స్వామివారి గురించి వేదాంత దేశికుల వారు ఒక చక్కని మాట అంటారు. జయ గరుడ సుపర్ణ దర్వీకరాహార దేవాధిపాహార హారిన్ దివోకస్పతి క్షిప్త దంబోళి ధారా కిణాకల్ప కల్పాంతవాతూల కల్పోదయానల్ప వీరాయుతోద చమత్కార దైత్యారి జైత్య ధ్వజారోహ నిర్ధారితోత్కర్ష సంకర్షణాత్మన్ గరుత్మన్ మరుత్ పంచకాధీశ సత్యాదిమూర్తే నకశ్చిత్ సమస్తే నమస్తే పునస్తే నమః అంటారు. మనలో 5 రకాల ప్రాణాలు ఉంటాయంట. దేవుడికి కూడా నివేదన చెప్పేటప్పుడు ప్రాణ ఇస్వహ, అపాన ఇస్వహ, వ్యాన ఇస్వహ, ఉదాన ఇస్వహ, సమాన ఇస్వహ అని స్వామివారికి నివేదన పెడతాం. వాయుదేవుని యొక్క 5 రూపాలుగా ఉండేటువంటి ఈ ప్రాణాలకు అధిదేవత ఎవరయ్యా అంటే గరుత్మంతుడట. కాబట్టి మనం అందరం సక్రమంగా జీవించాలి అనంటే, పుణ్యం బాగా చెయ్యాలి అనంటే, దైవిక భావనలు బాగా ఉండాలి అనంటే, మనలో వాయు రూపంలో తిరిగేటువంటి 5 ప్రాణాలకు అధిదేవతైన గరుత్మంతుణ్ణి మనం ఆరాధించాలి. నిత్య గరుడారాధన కష్టం కాబట్టి ఈ విధంగా స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలలో గరుడవాహన సేవ కానివ్వండి, ధ్వజారోహణ ధ్వజ అవరోహణ సందర్భంలో ఆ గరుత్మంతుణ్ణి సేవించటం కానీ, ఇవి గనక మనం గనక చేసినట్లయితే మనలో ఉండేటువంటి 5 ప్రాణాలు, పంచప్రాణాలు, ఎవరన్నా చనిపోయారంటే ప్రాణం పోయిందంటారు, ఎవరన్నా బతికున్నారంటే ప్రాణం ఉందని అర్థం. అటువంటి ప్రాణం సక్రమంగా ఉండాలి అనంటే గరుత్మంతుడి యొక్క ఆశీర్వచన కావాలి. అదిగో అటువంటి గరుత్మంతుడి యొక్క దివ్య అనుగ్రహం, ఆ గరుత్మంతుణ్ణే వాహనంగా చేసుకున్న వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య అనుగ్రహం రెండూ ఒక్కసారే మనకందరికీ లభించేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఘట్టం ఈ ధ్వజారోహణం. శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ద్వారా కోట